Vikram గారు, So ఈ మధ్య మనం చూస్తున్నట్లయితే యూట్యూబ్లో కావచ్చు, న్యూస్ ఛానల్స్లో కావచ్చు, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ స్ట్రెస్ తట్టుకోలేక విపరీతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నమాట.
Founder of Tattva Academy. Sir. అవును. అవును. అవును సార్.
అవి నా నోటితో నేను చెప్పలేను కానీ, సో వీక్లీ వన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి.
కరెక్ట్.
చాలా కాలేజ్ ముందు ధర్నాలు చేయటం, పేరెంట్స్ వెళ్ళటము, ఈ స్ట్రెస్ లెవెల్ ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? మరి ఈ స్ట్రెస్ నుంచి వారు బయటికి వస్తూ వారి గోల్ రీచ్ కావాలంటే ఎలాంటి కాలేజ్ చూజ్ చేసుకోవాలి? అండ్ మీరు అటువంటి సిచ్యువేషన్స్ అనేది రాకుండా స్టూడెంట్స్, ఎందుకంటే పేరెంట్స్ దూరంగా ఉంటారు కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు ఇక్కడ తీసుకుంటున్నారు?
అవును.
మీ దగ్గర ఎలాంటి జాగ్రత్తలు ఉన్నాయి? ఎట్లా?
అవును. రీసెంట్గా మనం చూస్తున్న న్యూస్ అయితే బాధాకరం సార్. అది ఆ కాలేజా ఈ కాలేజా అనేది క్వశ్చన్ కాదు. ఆ పర్టిక్యులర్ స్టూడెంట్ మైండ్ సెట్ పెరిగిన విధానం, అతను ఒక ఫెయిల్యూర్ని రిసీవ్ చేసుకునే విధానం మీద ఆధారపడిన డెసిషన్ అది.
Okay okay.
అది మనం ఒక కాలేజ్నో లేకపోతే పేరెంట్స్నో స్టూడెంట్నో తప్పు పట్టడానికి వీల్లేదు. ఆ పర్టికులర్ అంటే చాలామంది న్యూస్లో ఈ కార్పొరేట్ కాలేజెస్ అని చెప్పి కాలేజెస్నే తప్పులాగా హైలైట్ చేస్తున్నారు. But I don't think we should completely relate that to college.
Okay
So అది పేరెంట్స్ సైడ్ నుంచి కావచ్చు, కాలేజ్ సైడ్ నుంచి కావచ్చు, ఆ స్టూడెంట్ పెరిగిన విధానం కావచ్చు.
okay.
మనం లాస్ట్ టైం కూడా ఈ క్వశ్చన్ పాడ్కాస్ట్లో డిస్కస్ చేసినప్పుడు, సో ఆ జీవితం పట్ల సరైన దృక్పథం లేకపోవడం వల్లనే ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయని మనం అనుకున్నాం.
అవును, అప్పుడంత డీప్గా వెళ్ళలేదు మనం.
ఇప్పుడు మనకి 10th class వరకు పిల్లలకి మంచి మంచి సబ్జెక్ట్స్ ఉంటాయి, లైక్ లాంగ్వేజెస్ ఉంటాయి, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. ఈ లాంగ్వేజెస్ ఇంపార్టెన్స్ ఏంటనేది ఈ లైఫ్లో వీళ్ళు తీసుకునే డెసిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఎంతసేపు ఇప్పుడు ఫౌండేషన్స్ అని లాంగ్వేజెస్ని, ఈ మానసిక వికాసానికి సంబంధించిన సబ్జెక్ట్స్ని దూరం పెట్టి Only maths, physics, chemistry ఇది నేర్చుకో, లేకపోతే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇది క్లియర్ చేస్తేనే నువ్వు సక్సెస్ఫుల్ లైఫ్లో, లేకపోతే నువ్వు దేనికి పనికిరావనే ఒక ముద్ర తెలియకుండానే పేరెంట్స్ కూడా వేస్తున్నారు, సమాజం కూడా వేస్తుంది.
అవును. okay.
దానివల్ల స్టూడెంట్స్ ఇది రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. మనం చిన్నప్పుడు చదువుకున్న పద్యమేనండి, భర్తృహరి సంస్కృతంలో రాసింది, ఏనుగు లక్ష్మణ కవి అనేది తెలుగులో లక్ష్మణ కవి గారు తెలుగులో రాశారు. ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంతస్తులై, ఆరంభించి పరిత్యజించుదురు విజ్ఞ ఎత్తులై మధ్యములు.
ఓకే ఓకే.
ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంతస్తులై. ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు విఘ్నాలు వస్తాయేమో అని భయపడి మొదలు పెట్టారు కొంతమంది.
అవును,
వాళ్ళతో ఎలాంటి సమస్య లేదు. వాళ్ళని నీచులుగా, నీచ మానవులు, నీచ మానవులు అంటే కింది స్థాయి, అంటే మనం తిట్టడానికి నువ్వు నీచుడు అని తిడతాము.
అంటే
ఉచ్చము నీచము, నీచం అంటే కింద స్థాయి, నీచ స్థాయి, ఉచ్చ స్థాయి, అదే తిట్టు బూతు కాదు, వాళ్ళని నీచ మానవుల కింద భర్తృహరి క్లాసిఫై చేశారనమాట.
లో స్కిల్స్ పీపుల్ అనుకోవచ్చు అంతే. ఓకే. ఓకే.
ఆరంభించి పరిత్యజించుదురు విజ్ఞాయతులై మధ్యములు. అంటే వాళ్ళు ప్రారంభిస్తారు, మధ్యలో విఘ్నాలు వస్తాయి, అంటే ఫెయిల్యూర్స్ వస్తాయి.
కంప్లీట్ చేయరు. హ్మ్.
ఇలా ఇప్పుడు నీట్ కోచింగ్ నేను తీసుకొని నీట్ క్రాక్ చేద్దాం అనుకుని ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయలేదు, డిప్రెస్ అయిపోతున్నారు, ఇంకా లైఫ్లో ఏది లేదు అనుకుంటున్నారు, లేకపోతే ఐఐటి రాలేదు, డిప్రెస్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళని మధ్యమ స్థాయి కింద ఆయన క్లాసిఫై చేశారు.
ఓకే. ఓకే.
ధీరుల్ విజ్ఞ నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై.
హ్మ్.
థర్డ్ కేటగిరీ ఏదైతుందో ధీరులు, వాళ్ళు ధీరులు విఘ్నాలను ఎదుర్కొంటూ, విఘ్నాలు వస్తే ఇంకా స్పోర్టివ్గా తీసుకుంటూ ధృత్యున్నతోత్సాహులై రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారనమాట వాళ్ళు.
ఓకే. హ్మ్.
సో ఇది చదువుకున్నప్పుడు పిల్లలకు ఒక తెలుగు మాస్టర్ ఇది చెప్పగలిగితే చిన్నప్పుడు క్లాస్లో వాడు లైఫ్లో ఎదుర్కొన్న ఫెయిల్యూర్స్ అప్పుడు ఇది గుర్తురాదా?
కరెక్టే.
వాడు ఏ స్టేజ్లో ఉంటాడు? ఇట్లాంటి ఒక మానసిక వికాసం ఉన్నప్పుడు ఫెయిల్యూర్స్ని ఆహ్వానిస్తాడు. ఓకే వస్తావా రా, I will prove myself in the next thing అని. నాలుగో లైన్ ఉంటుంది దానికి, ప్రారబ్ధార్థము లుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావునని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే లాస్ట్ లైన్ మరి నాకు పర్సనల్గా ఎందుకు రాశారో నాకు తెలియదు, కానీ నేను లాస్ట్ లైన్ అసలు గుర్తుపెట్టుకోను ఎక్కువ.
ఏంటి దాని మీనింగ్ ఏంటి?
అంటే ప్రారంభించిన పని వదిలేయరు, ప్రారబ్ధార్థం లుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావని, వాళ్ళు ప్రజ్ఞావంతులు కాబట్టి, ఎవరు ఈ ధీరులు ఎవరైతే ఉన్నారో, సో ప్రజ్ఞ అంటే అది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
కాకపోతే లైఫ్ అనే ఈ జర్నీలో ఒక ఎండ్ పాయింట్ అంటూ లేదు.
హ్మ్.
ఒక పని ప్రారంభించడం, విఘ్నాలు వస్తాయి, మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో దాన్ని ముందుకెళ్ళడం తప్పితే మళ్ళీ దాని ముగింపు అంటూ లేదు.
హ్మ్. అవును.
సో నా ఉద్దేశంలో లాస్ట్ లైన్ అవసరం లేదు.
అవసరం లేదు. అంతే.
ఆ లూప్లో మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ థర్డ్ వరకు చదువుకుంటే చాలు అనేది నా ఉద్దేశం. అంటే అది ఆ పద్యం కంప్లీట్ చేయాలి కాబట్టి లాస్ట్ లైన్ రాసి ఉంటారు.
అట్లా పెట్టి ఉండొచ్చు. కానీ అంతే.
అంటే నేను అంటే నా పర్సనల్గా నాకు అనిపించేది ధీరుల్ విజ్ఞ నిహన్యమానులగుచున్ దృత్యున్నతోత్సాహులై డాట్ డాట్ డాట్, అది చదువుకుంటే చాలు.
హ్మ్. అంతే ఇగ. ఏదో ఎక్కడైతే మూవీలో కూడా ఎక్కడో చూసాము. లైఫ్‌లో ఫుల్ స్టాప్ ఉండదు. కామాలు మాత్రమే అన్నట్టు.
అంతే సార్, అంతే. ఇది ఒక ప్రయాణం అంతే. ఈ ప్రయాణంలో అక్కడక్కడ మైలురాళ్ళు ఉంటాయి, కాసేపు విశ్రమిస్తాము, మళ్ళీ లేచి మళ్ళీ ఎనర్జెటిక్గా ముందుకెళ్ళడమే.
అంతే. హ్మ్. హ్మ్.
కానీ ఇది రాలేదనో అది రాలేదనో అది ఒక మానసిక దౌర్బల్యం.
అంతే. అంతే.
అలాంటి మానసిక అంటే ఇక మెంటల్ వీక్నెస్ అనమాట. ధైర్యం అనేది అంటే ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటే సరిపోదు పిల్లలు.
ఓకే.
సో వాళ్ళ మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఇంపార్టెంట్. ఈ మెంటల్ స్ట్రెంగ్త్కి everyone is responsible, not only institution, parents are responsible.
హ్మ్.
వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు పెంచుతున్న వాతావరణం ఎలా ఉందనేది చూడడం responsible.
Okay.
Parents mind set ఎలా ఉంది ఫస్ట్ అంటే ఒక పిల్లవాడికి ఒక తల్లిని తండ్రిని చూస్తే వాడికి ఎనర్జీ రావాలి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎదుర్కొంటున్న ఫెయిల్యూర్స్ చూసి ఓకే ఇలాగా ఫెయిల్యూర్స్ని ఎదుర్కోవాలని వీళ్ళకి అనిపించాలి.
ఓకే.
సో ఆ మోటివేషన్ ఇంట్లో నుండి రావాలి, టీచర్స్ నుండి రావాలి, ఇన్స్టిట్యూషన్ నుంచి రావాలి.
అవును. ఓకే. ఓకే.
సో ఇలాంటి ఒక మైండ్ సెట్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
సో అందుకే ఇక్కడ స్టూడెంట్స్కి నేను అంటే ఎస్పెషల్లీ హాస్టల్ స్టూడెంట్స్కి
ఆ!
5:30 to 6:30 లేచి వాళ్ళు రెడీ అవ్వగానే ఎవ్రీడే 20 minutes meditation ఉంటుంది.
ఓకే.
సో ఫిజికల్ హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంటో, మంచి ఫుడ్ బాడీకి ఎంత ఇంపార్టెంటో, మంచి థాట్ ప్రాసెస్ అనేది మైండ్కి అంత ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
కాకపోతే ఇది కనిపించదు, సూక్ష్మమైనది కాబట్టి చాలామంది దీన్ని పట్టించుకోలేరు. అంటే వాడు ఫిజికల్గా ఫిట్గా ఉన్నాడు లేదా అనేది చూస్తే తెలుస్తుంది, బట్ మెంటల్లీ ఎలా ఉన్నాడు అనేది
అంతే. అవును. మెంటల్ హెల్త్ పట్టించుకోవట్లేదు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ. సో దానికి ఎవ్రీడే హాస్టల్ స్టూడెంట్స్కి ఇక్కడ మెడిటేషన్ ప్లాన్ చేశాను నేను.
హ్మ్.
ఈవెన్ మన డే స్కాలర్ స్టూడెంట్స్ కూడా ఒక కంప్లీట్ ఒక రూమ్ మెడిటేషన్ హాల్ కింద డిజైన్ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ప్రతి స్టూడెంట్ కూడా మెంటల్ హెల్త్కి కేర్ తీసుకోవాలి ఫస్ట్ పాయింట్.
ఖచ్చితంగా.
అండ్ సరైన మైండ్ సెట్తో ఉండాలి.
హ్మ్.
అసలు ఎందుకు చదువుతున్నాం, ఎందుకు దీన్ని ప్రిపేర్ అవుతున్నాం, దీని రిపర్కషన్స్ ఏంటి, రేపొద్దున ఇది రాలేదు నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఒక ఫెయిల్యూర్స్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఒక ఉత్సాహభరితమైన వాతావరణం ఇక్కడ క్రియేట్ చేయాలని చూస్తున్నాను.
అదే. అవునవును. కరెక్ట్. అంటే మనం
సో తత్వాలో చదివే స్టూడెంట్స్కి
హ్మ్.
సక్సెస్ని ఎలా సాధించాలో, the so called define సక్సెస్ని ఎలా సాధించాలో, దానికి ఎంత బాగా ప్రిపేర్ అవ్వాలో వాళ్ళు ఎలా నేర్చుకుంటారో, ఫెయిల్యూర్స్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది కూడా నేర్చుకుంటారు.
హ్మ్. హ్యాండిల్ చేయాలి. ఖచ్చితంగా వాళ్ళు నేర్చుకోవాలి.
అండ్ ఇది ప్రతి ఇన్స్టిట్యూషన్, ప్రతి పేరెంట్ కూడా దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
అవునవును.
అండ్ మీ ద్వారా అందరికీ చెప్తున్నాను, ఇలాంటి మంచి మంచివి చదివించండి.
ఓకే.
అంటే ఇది చదవక వచ్చిన సమస్యలు ఇవి, చదవట్లేదు పిల్లలు, చదవాలి,
బుక్స్ చదవడం లేదు, చదవట్లే. అందుకని తెలంగాణ గవర్నమెంట్ కూడా తెలుగు మస్ట్ అని పెట్టింది. ఈరోజు వచ్చే న్యూస్ 1 to 10th.
తెలుగు చదవాలి, any language, Telugu any language sir for that matter.
అవును. అవును.
ఇంగ్లీష్లో, తెలుగులో, అంటే లాంగ్వేజ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం ఐఐటి ఫౌండేషన్ కదా అని అనుకుంటారు, బట్ అది ఎంత ఇంపాక్ట్ ఉంటుందని ఇప్పుడు మీకు చెప్తాను.
అవును. హ్మ్. హ్మ్. మంచి అనేది ఏ లాంగ్వేజ్లో ఉన్నా నేర్చుకోవాలి, ఖచ్చితంగా అవసరం అది ఈరోజు.
ఎగ్జాక్ట్లీ. సో చదివించండి పిల్లల్ని 10th class వరకు. వాళ్ళకి మంచి బుక్ రీడింగ్ అనేది ఒక మంచి హ్యాబిట్ లాగా నేర్పించాలి మనం.
ఓకే.
అలాంటప్పుడు వాళ్ళ వ్యక్తిత్వ వికాసం అనేది జరుగుతుంది సార్. సో అప్పుడు డెఫినెట్లీ మనం ఏదైతే అనుకుంటున్నామో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి తగ్గిపోతాయి.
లైఫ్లో ఏదైనా సాధించగలగాలి. హ్మ్. హ్మ్.
ఈవెన్ కోటాలో కూడా చాలా ఎక్కువ అయిపోయింది because of the same reason.
తగ్గిపోతుంది. అవును. Same reason. అవును, చాలా విన్నాం మనం ఇవన్నీ కూడా లాస్ట్ JEE mains అప్పుడు కూడా. అంటే ఒకటండి, అంటే పిల్లలకి సక్సెస్ రేట్ కూడా పేరెంట్స్ కానీ అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఉన్న 57,000 సీట్లు మనకి IIT JEE మొత్తం కలుపుకొని రాసేది 15 లక్షల మంది, అంటే 0.5 సక్సెస్ రేట్ అనేది.
Sir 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 అవును,
అది పేరెంట్స్ కనుక తెలుసుకొని దాని తర్వాత ఆపర్చునిటీస్ మనం యూటిలైజ్ చేసుకున్నట్లయితే బాగానే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ
అది కౌన్సిలింగ్ చేయగలగాలి
చేయాలి. అవును, ఫస్ట్ రియాలిటీలో ఉండాలి, ఊహల్లో భ్రమల్లో బ్రతకూడదు ఫస్ట్.
రియాలిటీలో ఖచ్చితంగా. అది
యా,
ఎనీవే సార్, కంగ్రాచులేషన్స్, మంచిగా అడ్మిషన్స్ అవుతున్నాయి.
అవును sir,
so నా హెల్ప్ అనేది మీకు ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే <laughs> ఖచ్చితంగా విజిట్ చేస్తాను.
thank you so much for your support sir.
మీ స్టూడెంట్స్ కూడా నా తరపు నుంచి కూడా మంత్లీయో లేకపోతే 2 మంత్స్కి ఒకసారి వచ్చి కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా.
Definitely sir, పిలుస్తాను, మీరు రావాలి, మాట్లాడాలి. అండ్ నేను ఎవ్రీ మంత్ కూడా మీలాంటి వారు ఇండస్ట్రీలో డిఫరెంట్ ఫీల్డ్స్లో ఎక్స్పర్ట్స్ తోటి ఒక టాక్ సెషన్ అనేది కూడా ప్లాన్ చేశాను.
ఓకే ఓకే,
సో that వాళ్ళకి ఇంటర్మీడియట్ తర్వాత ఉన్న వేరియస్ ఆపర్చునిటీస్ మీద అవగాహన కలుగుతుంది.
సూపర్. ఆపర్చునిటీస్ తెలియాలి. అవును.
Yeah,
So all the best sir, మీరు అనుకున్నానే జరగాలని, ఇంకా మంచి అడ్మిషన్స్ అయ్యి తత్వ చాలా మంచిగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ All the best.
thank you so much sir. Sure sir, thank you.